హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూసారు కదా, ఇవి మనకి ఫోక్ జార్జెట్ శారీస్ అండి. మంచిగా రోలింగ్ అది చేయించుకుంటే ఇంకా హైట్ వస్తాయి. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంటాయి. మంచి క్రీమ్ కలర్కి కింద వచ్చేసి పింక్ కలర్ కాంట్రాస్ట్ అనమాట. మనకి టమోటా పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మెటీరియల్ వచ్చేసి మనకి ఫాక్ జార్జెట్ వస్తుందండి. మెటీరియల్ కూడా దగ్గర నుండి జూమ్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, 9493500414, ఆ నెంబర్కి డైరెక్ట్గా అయితే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి టమోటా పింక్ వస్తుందండి. లెంత్ వచ్చేసి బ్లౌజ్ 70 to 80 centimetres అయితే వస్తుంది. మనకి ఏంటంటే 3 are 4 times తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టించేసి రోలింగ్ లైట్గా రోలింగ్ అనేది చేయించుకున్నారనుకోండి, ఇంకా శారీ మంచి హైట్ వస్తుంది, లెంత్ కూడా పెరుగుతుంది. కంపల్సరీగా రోలింగ్ అయితే 4-5 టైమ్స్ తర్వాత ఒకసారి మాత్రం లిటిల్ బిట్ రోలింగ్ అయితే చేయించుకోండి. చేయించుకుంటే ఇంకా మంచి ఫాలింగ్ ఉంటుంది. శారీ అయితే వేర్ చేసినా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఎవర్ గ్రీన్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే ఈ ఐటమ్ ఎప్పటికీ ట్రెండింగే. మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. ఆన్లైన్లో ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్. దగ్గర దగ్గర ఇది ఏంటంటే 15-20 ఇయర్స్ నుండి ఈ ఐటమ్ అనేది ఉంది మనకి మార్కెట్లో. బట్ ఇప్పటికీ కూడా ఓల్డ్ అయితే అవ్వలేదు. చాలా చాలా బాగుంటుంది. మంచి ఫాలింగ్ కూడా ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా స్టైలిష్ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. దట్టు మనకి ఏంటంటే పళ్ళుకి ఇలా టజల్స్ కూడా ఇచ్చారు. షార్ట్ పళ్ళుస్ వచ్చాయండి. షార్ట్ పళ్ళుస్ వచ్చాయి. వీడియో వాయిస్ వినేసి మీరు పర్చేజ్ చేసుకోండి. అన్ని డీటెయిల్స్ వీడియోలో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా చూడండి, మంచి పింక్ కలర్కి ఆల్ ఓవర్ ఏంటంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ విత్ మనకి పీకాక్స్ అనమాట. బాగుంది కదా. బ్లౌజ్ వచ్చేసి లెహేరియా టైప్ వచ్చిందండి. యాక్చువల్గా నిన్న వీడియోలో చాలామంది అడిగారు, బట్ కాకపోతే వాళ్ళకి బ్లౌజెస్ చేంజ్ అంటున్నారు. బ్లౌజెస్ చేంజ్ అయితే ఇవ్వడం కుదరదండి. ఏ శారీకి ఏ బ్లౌజ్ అయితే చూపించామో అదే బ్లౌజ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి, నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? మంచి పింక్ కలర్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. ఇది కూడా చూడండి, క్రీమ్ కలర్కి pink colour combination. Colour combination full trending అండి. And all over design blouse అయితే వచ్చేసింది. అండ్ శారీ అంతా మనకి ఏంటంటే ఇలా మ్యాంగో బుటీ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా ప్రైస్ అంతే, ఓన్లీ 899 అండి. Free shipping all over India ఎక్కడికైనా. పళ్ళు అనేది ఇలా షార్ట్ పళ్ళుస్ అయితే వస్తాయి. ఇవన్నీ మనకి ఏంటంటే డయబుల్ శారీస్ అనమాట.
ప్యూర్ ఫాక్ జార్జెట్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మనకి బెనారసీ స్టైల్లో విస్కోస్ బోర్డర్స్ అంటారు, ఫాక్ జార్జెట్ అంటారు, మెటీరియల్ విస్కోస్ బోర్డర్స్ అంటారు, బెనారసీ శారీస్ అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో కూడా పిలుస్తున్నారు. ఈ చూడండి mustard colour, especially haldi functions ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. దీనికి కూడా మనకి ఏంటంటే బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ మనకి లెహేరియా డిజైన్ స్టైల్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఓవరాల్గా శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా ప్రైస్ అంతే అండి, 899 ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. యాక్చువల్గా చెప్పాలంటే ఈ శారీస్ మనం ఆల్రెడీ 999కి షిప్పింగ్ ఎక్స్ట్రాలో ఇచ్చినవి, బట్ క్లియరెన్స్ సెల్లో మీకు ఓన్లీ 899కే వచ్చాయి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఫ్రీ షిప్పింగే ఉంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మంచి రెడ్ కలర్కి navy blue colour combination and navy blue colour blouse అనమాట. ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి లెహేరియా ప్యాటర్న్లో. వన్ చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్ అండి, tomato pink colour. Tomato pink కలర్కి నావీ బ్లూ కలర్ అనమాట. బుటీ స్టైల్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా మనకి ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. షార్ట్ పల్లూస్ అండి, శారీస్ అన్నిటికీ షార్ట్ పల్లూస్ చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ కూడా చాలా హైలైట్ ఉంది. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి, 899 ఫ్రీ షిప్పింగ్ అనమాట. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. బ్లౌజెస్ కూడా క్లియర్ కట్గా ఇదే లైవ్లో చూపించేస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వన్ అయితే మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంది. మనకి రెడ్ కలర్ లెహేరియా డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ అంతా ఏంటంటే మనకి అక్కడక్కడ ఫ్లోరల్ బంచెస్ డిజైన్ అయితే వచ్చేసింది. ఫ్లోరల్ అంటే ఇన్ the sense మనకి పీకాక్ డిజైన్ అండి, ఓకేనా. బాగుంది శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది కూడా చూడండి, పింక్ కలర్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ మ్యాంగో బుటీ అండి, శారీ అంతా లెహేరియా డిజైన్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి, మనకి మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్కి కానీ, ఈవెన్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేర్ చేసుకోవడానికి కానీ దేనికైనా బాగుంటాయండి. మీరు 4-5 టైమ్స్ వేర్ చేసిన తర్వాత లైట్గా రోలింగ్ కనుక చేపించారంటే ఇంకా శారీ మంచి వెయిట్ హైట్ వస్తుంది అండ్ లెంత్ కూడా పెరుగుతుంది మీకు. చాలా బాగుంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. హోల్సేల్లోనే మీకు ఈ ప్రైస్ రావట్లే యాక్చువల్గా చెప్పాలంటే, అలాంటిది మీకు రీటైల్కే 899 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేసింది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఐటమ్ని. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి navy blue colour combination, navy blue colour blouse అండి. ఇది కూడా మనకి ఏంటంటే మ్యాంగో బుట్టి అయితే వస్తుంది. అండ్ బోర్డర్ కూడా డిఫరెంట్ అండి. మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ రెగ్యులర్ అయినా and designs and middle designs అన్నీ టోటల్లీ డిఫరెంట్ చార్ట్ అండి. అండ్ బ్లౌజెస్ కూడా హైలైట్. బ్లౌజ్ వచ్చేసి లెహేరియా డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చిన్న చిన్న అకేషన్స్కి ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళకి, ట్రెడిషనల్గా కావాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం హైలైట్ అండి ఈ శారీ. నీడ్ ఉంది అంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అనేది ఎప్పుడు కంటిన్యూ కాదు. మళ్ళీ ఈ ఐటమ్ రీస్టాక్ అయినా సేమ్ ప్రైస్ వస్తుంది కదా, సేమ్ ఐటమ్ వస్తుంది కదా, సేమ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి కదా అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇప్పుడంటే క్లియరెన్స్ సేల్లో స్టాక్ క్లియర్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రైస్ ఇస్తున్నాను. ప్రతిసారి ఇలా ఫ్రీ షిప్పింగ్ అంటే ఇవ్వడం అయితే నాకు అవ్వదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్. That ముందు కొనుక్కున్న వాళ్ళు అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అప్పుడు చాలా బల్క్ ఆఫ్ క్వాంటిటీ ఐటమ్ ఉంది, ఇప్పుడు చాలా లిమిటెడ్గా ఉన్నాయి. క్వాంటిటీని బట్టే మనం ఆఫర్ అనేది ఇస్తాము.